ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దంపతులు కలిసిన తరువాత రోజున తలస్నానం చేసి ఈ నియమాలు పాటించాలి. భార్యాభర్తల బంధం అనేది చాలా పవిత్రమైనది. అయితే రాత్రి సమయంలో భార్య భర్తలు కలిసిన తర్వాత ఉదయం నిద్ర లేవగానే శాస్త్రం పరంగా కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. లేకపోతే మీ ఇంటికి దోషం పడుతుంది. ఇంట్లో దోషాలు ఉంటే ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం ఉండదు. కాబట్టి ఈరోజు వీడియోలో దంపతులు కలిసిన తర్వాత రోజున ఎలాంటి పనులు చేయాలి, దీపారాధన చేయవచ్చా అనే ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజున ఉదయం నిద్ర లేవగానే ఇల్లు మొత్తం తిరగకూడదు. అలా తిరిగితే మీ ఇంటి మొత్తానికి మైలు అంటుతుంది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే దంపతులిద్దరూ ముందుగా తల స్నానం చేయాలి. ఇలా తల స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే ఎటువంటి దోషాలు ఉండవు. ఇలా స్నానం చేసిన తర్వాత ఇల్లు మొత్తం శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లు మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేస్తే మీ ఇల్లు మొత్తం చక్కగా శుద్ధి అవుతుంది. అలాగే మంచంపై ఉన్న దుప్పట్లను కూడా శుభ్రంగా ఉతుక్కోవాలి. సంతానం కోసం ప్రయత్నించేవారు ఇంట్లో ప్రతిరోజు ఈ నియమాలను పాటిస్తూ ప్రతిరోజు ఉదయం దీపారాధన చేస్తే మీకు మంచి సంతానం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా కొన్ని రోజుల్లో మాత్రం దంపతులు ఏకం కాకూడదు. ఇలా చేసినట్లయితే మీకు ఎన్నో నష్టాలు సంభవిస్తాయి. అయితే శాస్త్రాల ప్రకారం వివాహమైన దంపతులు కొన్ని ముఖ్యమైన సమయాల్లో అలాగే తిథుల్లో అస్సలు కలవకూడదు. ఒకవేళ ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో సుఖ సంతోషాలు లేకపోవడమే కాకుండా అనేక రకాల నష్టాలు సంభవిస్తాయి. ముఖ్యంగా పౌర్ణమి రోజున భార్యాభర్తలు కలవకూడదు. ఎందుకంటే పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ఇంతటి పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీ సంపద బాగా పెరుగుతుంది. మీ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. హిందూ శాస్త్రాల ప్రకారం అమావాస్య తిథుల్లో కూడా దంపతులు కలవకూడదు. ఇది మీ వైవాహిక జీవితంలో ఎన్నో అనర్థాలను కలిగిస్తుంది. అమావాస్య రోజున దుష్టశక్తులు తిరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా అమావాస్య రాత్రిని తాంత్రిక కాలరాత్రిగా పరిగణిస్తారు. కాబట్టి అమావాస్య రోజున కలవడం వల్ల మీకు పుట్టే బిడ్డ అంగవైకల్యంతో పుట్టే అవకాశం ఉంది.
అలాగే ఏదైనా పండుగ వచ్చే ముందు రోజున దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకంటే పండుగ ముందు రోజుల్లో పవిత్రమైన తిథులు ఉంటాయి. అలాగే ఏకాదశిని శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ప్రతి నెలలో రెండు ఏకాదశులు ఉంటాయి. ఏకాదశి రోజుల్లో శ్రీకృష్ణుడికి ఆరాధించడం వల్ల సర్వ పాపాలు నశిస్తాయని నమ్ముతారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఏకాదశి రోజున భార్యాభర్తలు దూరంగా ఉండాలి. లేకపోతే భగవంతుడి ఆగ్రహానికి గురవుతారు. అలాగే ప్రతి నెలకొకసారి మాస శివరాత్రి వస్తుంది. ఈ శివరాత్రికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున ఎంతో స్వచ్ఛంగా ఉండాలి. బ్రహ్మచర్యను పూర్తిగా పాటించాలి. అప్పుడే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఒకవేళ అనుకోకుండా మాసశివరాత్రి రోజున స్త్రీపురుషులు కలిసినట్లయితే భయంకరమైన ఫలితాలను చవిచూడాల్సి వస్తుంది. అలాగే మీ పూర్వీకుల మరణ తిథుల్లో కూడా భార్యాభర్తలు కలవకుండా ఉండాలి. ఇలాంటి తిథుల్లో దంపతులు కలిసినట్లయితే మీ పితృదేవతలు ఆగ్రహానికి గురయ్యే ప్రమాదముంది. ఫలితంగా మీ ఇంట్లో సంతాన సమస్యలు వస్తాయి. ఇక పవిత్రమైన నవరాత్రుల సమయంలో బ్రహ్మచర్యం పాటించాలి. నవరాత్రుల తొమ్మిది రోజులను చాలా పవిత్రంగా భావిస్తారు. కాబట్టి నవరాత్రి తిథుల్లో శారీరక సంబంధం నిషేధించారు. ఒకవేళ ఇలా చేసినట్లయితే మీ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక శాస్త్రాల ప్రకారం స్త్రీలకు నెలసరి వచ్చే సమయంలో ఆడవాళ్లు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన రోజున వెంటనే తలస్నానం చేయాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న పూజగదిని ఎవరిచేతైనా మూసివేయించాలి. స్త్రీలకు నెలసరి వచ్చిన ఒకటో రోజున, మూడో రోజున, అలాగే ఐదో రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తల స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకరీత్యా ఏమన్నా దోషాలుంటే అవి తొలగిపోతాయి. కొంతమంది ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లలో మైలు వచ్చినవారు కాకుండా ఇంటి పెద్ద పూజ గదిలో దీపం పెట్టవచ్చు. స్త్రీలకు నెలసరి ఐదో రోజున నీళ్లలో రాళ్ల ఉప్పును, అలాగే కొంచెం పసుపును వేసి ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లను చల్లుకోవాలి. నెలసరి ఐదు రోజులు పూర్తయిన తర్వాత స్త్రీలు ఇంటిని ఇలా శుద్ధి చేసుకోవాలి. అప్పుడే మీ ఇంటికున్న మైలు పూర్తిగా తొలగిపోతుంది. చాలా మంది ఇళ్లలో స్త్రీలకు నెలసరి పూర్తయిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకోకుండా పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి ఇళ్లలో దేవతలు నివసించరని, ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం ఉండదని పండితులు వివరిస్తున్నారు. ఇలా ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత పూజగదిని కూడా శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలను నీటితో తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా శుద్ధి చేసుకున్న తర్వాత స్త్రీలు ఐదో రోజున ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు.
అలాగే భార్య గర్భవతిగా ఉన్నప్పుడు తన భర్త కొన్ని పనులకు చాలా దూరంగా ఉండాలి. భార్య గర్భిణిగా ఉన్నప్పుడు తన భర్త గొడవలకు దూరంగా ఉండాలి. అలాగే పచ్చని చెట్లను నరకడం, చెట్లను కాల్చడం వంటివి చేయకూడదు. అలాగే పాములను చంపడం చేయకూడదు. భార్యకు ఏడు నెలలు నిండిన తర్వాత భర్త అస్సలు గడ్డం చేయించుకోకూడదు. భార్యకు ఏడు నెలలు తర్వాత తీర్థయాత్రలు, విదేశీ యాత్రలు, దైవ దర్శనాలకు వెళ్లకూడదు. గుడిలో కొబ్బరికాయ కొట్టడంగాని, తలమీద షడ్గోపంగాని పెట్టించుకోకూడదు. ఇంటి నిర్మాణం చేపట్టకూడదు. ఎటువంటి శంకుస్థాపన పనులు చేయరాదు. పిండ ప్రదానం, అలాగే పితృకర్మలను చేయకూడదు. అలాగే కడుపుతో ఉన్న భార్య ఇంట్లో ఉన్నప్పుడు సిగరెట్ తాగడం అసలు చేయకూడదు. సిగరెట్ పొగ పీల్చడం వల్ల తల్లి కడుపులో ఉన్న బిడ్డకు ప్రమాదం. కడుపుతో ఉన్న భార్యను కొట్టడం, తిట్టడం లాంటివి అస్సలు చేయకూడదు. ఇక పూజల విషయాన్ని వస్తే, ముఖ్యంగా చాలామంది స్త్రీలు నిత్య పూజ చేసుకోవాలి అంటే ప్రతిరోజు తలస్నానం చేయలేమో అని అనుకుంటారు. అయితే మగవారికి మాత్రమే ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయాలనే నియమం ఉంటుంది. కాని ఆడవాళ్లు మాత్రం ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆడవాళ్ల పాపిట్లో గంగాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఆడవాళ్లు పూజ చేసే ముందు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్టే అని అర్థం. కాబట్టి స్త్రీలు పూజ చేయాలంటే తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. స్త్రీలు ప్రతిరోజు స్నానం అవ్వగానే పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలను కాని పటాలను కాని ముట్టుకోకూడదు. కాని ఇంట్లో ముఖ్యమైన పూజలు ఉన్నప్పుడు, పండుగల సమయాల్లో మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి పూజ చేయాలి. నిజానికి పూజ అనేది ఇంట్లో ఉన్న పెద్దలు చేస్తే చాలా మంచిది. ఇంటి పెద్ద అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు. అయితే స్త్రీలు చేసే పూజ కన్నా మగవారు చేసే పూజలకే ఎక్కువ పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.